Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి గౌతమి గాయత్రి బ్రాహ్మణ నూతన సంఘం ఏర్పాటు. గుత్తి మున్సిపాలిటీ పరిధిలోని అచ్యుత ఆశ్రమం నందు శనివారం శ్రీ గౌతమి గాయత్రి బ్రాహ్మణ సంఘ ఆధ్వర్యంలో కార్తీక వనభోజన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బ్రాహ్మణ సంఘ నూతన బాడీని ఎన్నుకోవడం జరిగింది. గౌరవ అధ్యక్షులుగా మఠం శ్రీధర్, అధ్యక్షులుగా కరణం రాజశేఖర్ రావు, ప్రధాన కార్యదర్శిగా రాఘవేంద్ర ప్రసాద్, ట్రెజరర్గా కుమార్ విలాస్ శ్రీనివాస్, ఉపాధ్యక్షులుగా సంజీవ్ మరియు వెంకటాద్రి, ఉప్పల శ్రీనివాస్, కరణం సునీల్ కుమార్ కేఎస్కేలను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో చక్రాల రాజేంద్ర, చక్రాల శివయ్య, దేశాయి నాగరాజు, బ్రాహ్మణ సంఘ సభ్యులు, పెద్దలు పాల్గొన్నారు.
చుక్కకన్నులు అంబరాన జిలుగే సింగారమైన చుక్కకన్నులు అంబరాన సంబరపడు చకిలి గింతల పరవశమే నేను, నవ పరిమళమే నీవు. అనురాగమయీరా.